Hello, good afternoon. Welcome to A R S News Channel. Afternoon Bigg Boss updates. తనూజకి కట్టు బానిసగా మారిన కళ్యాణ్. భరణి చెప్పింది నిజమే, అదే నమ్మాల్సి వస్తుంది. గత వారం రోజులుగా కళ్యాణ్ పగడాల ప్రవర్తన చూస్తుంటే ఇలానే ఉంది. తనూజ ఎలా చెప్తే అలా ఆడుతున్నారు. ఆమె కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నిలబడమంటే నించుంటున్నాడు. మనోడు ఆల్రెడీ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కాబట్టి ప్రతి టాస్క్ లోనూ కూడా అతడే సంచాలక్ అనే విషయాన్ని తను గట్టిగా పట్టుకుంది. అక్కడే తన మాస్టర్ ప్లాన్ ను మైండ్ కు పదును పెట్టింది తనూజ. కళ్యాణ్ ని గతంలో ఎప్పుడూ లేని విధంగా బాగా క్లోజ్ అయింది. ఈ ట్రాప్ లోనే పడ్డ కళ్యాణ్ తనూజ గెలుపు కోసమే ఆడుతున్నాడు. పాపం ఈ బుడ్డోడికి తెలియదు ఆమె గెలుస్తుంది అంటే తను ఓడిపోతున్నాడని. చివరికి తనూజ అయితే ఏం చెప్తే అదే చేస్తున్నాడు. ఈ వారం నామినేషన్స్ నుంచి బయటపడి ఫైనలిస్ట్ కావడంలో భాగంగా లీడర్ బోర్డులో స్కోర్ సాధించడానికి ఇంటి సభ్యులకు మరొక వెరైటీ టాస్క్ ఇచ్చాడు Bigg Boss. Kalyan already finalist అయ్యాడు. ఇక సంజన అయితే ఈ రేస్ నుంచి లీస్ట్ స్కోర్ ఉండటంతో దానిని తప్పించేశారు. దీంతో డీమోన్, ఇమాన్యుయల్, తనూజ, భరణి, సుమన్ శెట్టి ఈ ఐదుగురు కలిసి మరోసారి పోటీకి దిగారు. ఒక్కొక్క కంటెస్టెంట్స్ కి జంబో ప్యాంట్లని ఏదో విచిత్రకరమైన కాస్ట్యూమ్ ధరించి కదులుతూ ఉంటే సంచాలకులు విసిరే బాల్స్ ను ఆ ప్యాంట్ల ద్వారా పట్టుకోవాలి. అదే టాస్క్ అంటే. ఎవరైతే ఎక్కువ బాల్స్ సేకరిస్తారో వాళ్ళకి ఎక్కువ పాయింట్లు వస్తాయి అన్నమాట. అయితే బిగ్ బాస్ అంటేనే గ్రూప్ గేమ్. అక్కడ వివిధ గ్రూపులు కూడా ఉంటాయి. ఇది అందరికీ తెలుసు. చిన్నపిల్లాడిని అడిగినా చెప్తారు. ఏ గ్రూపు బలంగా ఉంటే వాళ్ళే విన్నర్ అవుతారు, వాళ్ళకి ఎక్కువ పాయింట్లు ఉంటాయి. బిగ్ బాస్ తలో తోక లేని గేమ్స్ పెడుతున్నాడు ఇప్పుడు, కాబట్టి ఇది కూడా అలానే ఉంది. కళ్యాణ్ సంజనాలు సంచాలకంట, వీళ్ళు బాల్ విసురుతారంట, ఆ బాల్స్ వాళ్ళు క్యాచ్ చేయాలంట. ఇది ఎలా ఉందంటే తనూజ కళ్యాణ్ గెలవాలని కోరుకుంటున్నాడు కాబట్టి ఆమెకి ఎక్కువ బాల్స్ విసురుతాడు, నో డౌట్. ఇక సంజన అయితే ఇమాన్యుయల్కి ఎక్కువ బాల్స్ విసురుతుంది, అది కూడా నో డౌట్. ఇక వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరినీ కాదని అప్పుడప్పుడు అటో బాల్ ఇటో బాల్ వేస్తుంటారు. చివరిలో మొన్న సుమన్ శెట్టి అడ్డుపడి మరీ భరణి బాల్స్ ని అందిపుచ్చుకున్నాడు పాపం సుమన్ శెట్టి కాబట్టి. అన్నా మీరు మరీ నాకు అడ్డొచ్చి మరీ తీసుకుంటున్నారన్నా, ఆ ప్లేస్ లో తనుజ ఉంటే బిగ్ బాస్ ఇల్లు పీకి పందిరేసేది. చెప్పినా కూడా సుమన్ శెట్టి ప్యాంట్ లోకి విసిరిన బాల్స్ ని అడ్డుగా వెళ్లి మరీ తన ప్యాంట్ లో వేసుకున్నాడు భరణి. సుమన్ అన్న హైట్ తక్కువ ఉన్నాడు కదా, అతనికి ఎక్కువ వేస్తే ఏం పోతుంది అని సంజన నిలదీస్తుంది. నేను సుమన్ అన్నని వేస్తుంటే భరణి గారు పట్టేస్తున్నారు అని అన్నాడు కళ్యాణ్. అది కూడా నిజమే, కానీ భరణి మాత్రం నాకు హైట్ అడ్వాంటేజ్ ఉంది అనుకుంటూ తానేదో తొక్కలో లాజిక్ మాట్లాడాడు. కానీ అది ఎవరికీ నచ్చలేదు. ఇక కళ్యాణ్ తనూజకి ఎక్కువ బాల్స్ విసరడంతో మీరు ఇమాన్యుయల్ కి విసరలేదు, వాడు నాకు విసిరితే మీకు నచ్చింది అంటూ అడ్డంగా వాదించడం స్టార్ట్ చేసింది తనూజ.
నేను అందరికీ ఈక్వల్ గానే ఛాన్స్ ఇచ్చాను అంటూ సంజన కూడా తన పాయింట్స్ ని చెప్పే ప్రయత్నం చేసింది. కళ్యాణ్ కళ్యాణ్ అటు వెయ్యి ఇటు వెయ్యి, పాపం డీమాన్ పవన్ ఎంత అడుక్కున్నా కూడా మనోడికి మాత్రం తనుజ గెలిపించడం పైనే ఉంది. అదేంటో గాని రీతు వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ తనుజకి కట్టు బానిసగా మారిపోయాడు. ఆమె కూర్చో అంటే కూర్చుంటున్నాడు, నిలబడమంటే నిలబడుతున్నాడు. అన్ని టాస్క్లకి అతనే సంచాలక్ కావడంతో తనుజ కూడా కళ్యాణ్తోనే ఎక్కువగా క్లోజ్ గా ఉంటుంది. దీనివల్ల ఆమె లాభం పొందుతున్న కళ్యాణ్కి ఏంటి మరి అలా అయిపోయాడని మొదట్లో చూడగానే కొంత విమర్శలు చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రస్తావించాడు భరణి కూడా. భర్య కళ్యాణ్ ఏంటి ఇంత దారుణంగా అయిపోయాడు, తనుజ కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నిలబడు అంటే నిలబడుతున్నాడు, కళ్యాణ్ పై తనుజ కమాండింగ్ ఎక్కువైంది, మనోడు కూడా అలానే మొత్తం తన గ్రిప్పులోకి వెళ్ళిపోయాడని భరణి అన్నాడు. అతను అన్నాడని కాదు కానీ ఈ వారం రోజులుగా చూస్తున్నది, కనిపిస్తున్నది, విన్నది నిజమే అని అర్థమవుతుంది. కళ్యాణ్ ఎలాగూ ఫైనలిస్ట్ అయ్యాడు కాబట్టి ప్రతి గేమ్లోనూ అతనే సంచాలకు. అతన్ని సంచాలక్ కాబట్టి అతను ఏ డెసిషన్ తీసుకున్నా సరే అది తనుజాకి ఫేవర్గా ఉండాలి అంటే తనతో క్లోజ్గా ఉండాలి కాబట్టి తనుజ తన మాస్టర్ మైండ్కి పదును పెట్టి కళ్యాణ్కి క్లోజ్ అయింది. ఇక ఆట ఆడిస్తుంది. కళ్యాణ్ ఆ ట్రాప్లో పడి బయటకు వస్తే విన్నర్ అవుతాడు, లేదంటే జోకర్గా మారి తనుజ టైటిల్కి చేతిలో పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉంటే ఈ టాస్క్లో ఎవరు గెలిచారనేది ఇవాళ ప్రోమోలో రేపు కానీ తెలుస్తుంది మనకి. ప్రస్తుతానికైతే సుమన్ లిస్ట్లో ఉన్నట్టు సోషల్ మీడియా ద్వారా కొంత సమాచారం లీక్ అవుతుంది. ఇమాన్యుయల్ మాత్రం ఎక్కువ బాల్స్ పట్టుకొని ముందు ఉన్నట్లు సమాచారం. అది కాక ఇంకొకటి, మన పవన్ మాత్రం అసలు కళ్యాణ్ పట్టించుకోవట్లేదని ఇంకొక తను కూడా తన పాయింట్స్ చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ కళ్యాణ్ మాత్రం తనుజని తప్ప ఎవరిని కూడా అసలు చూసే సమయం కూడా కేటాయించేందుకు రెడీగా లేడని తెలుస్తుంది. ఈ వీడియోపై మీ కామెంట్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.